నేరం చేసేవాడు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఎక్కడో ఒకచోట దొరుకుతాడన్న సామెతను నిజం చేస్తూ జులాయి సినిమా తరహాలో కంటైనర్లో కార్లు తరలిస్తున్న ముఠా గట్టును హైవే మొబైల్ పోలీసుల సహకారంతో రట్టు చేశారు. కారు యజమాని స్నేహితులు పట్టుకుని పోలీసులకు అప్పగించిన సంఘటన సింగరాయకొండ సర్కిల్ పరిధిలో జరిగింది. ఇంతకాలం పదహారవ నెంబర్ జాతీయ రహదారిని అడ్డాగా చేసుకుని రేషన్ బియ్యం, గంజాయి దొంగతనాలు, వాహనాల అపహరణ, హత్యలకు పాల్పడే ముఠాలు, చోరీ ముఠాలకు భిన్నంగా కంటైనర్తో అపహరించిన కార్లు రవాణా చేసే ముఠా ఆగడాలు భయాందోళన కలిగిస్తుంది. హైదరాబాద్ గీతం హోండాయ్ షోరూంలో జూమ్ యాప్ ద్వారా రెండు రోజుల క్రితం కారు బుక్ చేసుకున్నామని, రెండు రోజులుగా సమాచారం లేకపోవడంతో కారు గురించి విచారించి ఆందోళనకు గురయ్యానని కారు యజమాని స్నేహితుడు సుమంత్ వెల్లడించారు. రెండు రోజుల క్రితం కొనుగోలు చేసిన కారు అదృశ్యం కావడంతో ఆందోళన చెంది కారుకి ఉన్న జీపీఎస్ సాంకేతిక పరిజ్ఞానంతో హైదరాబాద్ నుంచి చెన్నైకి వెళుతున్నట్లు గుర్తించారు. దానిలో భాగంగా ప్రకాశం జిల్లా సింగరాయకొండ పోలీస్ సర్కిల్ పరిధిలోని జరుగుమల్లి పోలీస్ స్టేషన్ సమీపంలో పదహారవ నెంబర్ జాతీయ రహదారిపై కలికవాయ బిట్రగుంట ఫ్లైఓవర్ బ్రిడ్జి వద్ద హైవే పోలీస్ సహకారంతో కారు అపహరణకు గురి అక్రమంగా తరలిస్తున్న కంటైనర్ని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. కొత్త తరహాలో కార్లు అపహరించి కంటైనర్ ద్వారా తరలిస్తున్న ముఠా గుట్టు రట్టయింది. కంటైనర్ ద్వారా అపహరించిన కార్ల సమాచారం అందుకున్న సింగరాయకొండ సీఐ చేవా హజరత్తయ్య ఆధ్వర్యంలో జరుగుమల్లి ఎస్ఐ సిబ్బంది రంగంలోకి దిగి అక్రమంగా రవాణా అవుతున్న మూడు కార్లను సింగరాయకొండ సీఐ కార్యాలయానికి తరలించారు. సంఘటనా స్థలంలో కంటైనర్ని పోలీసులు అదుపులోనికి తీసుకుని విచారిస్తున్నారు.
నా పేరు సుమంత్ అండి. మా ఫ్రెండ్ది తార్ కార్ మిస్ అయింది హైదరాబాద్లో. జూమ్ యాప్ ద్వారా కార్ బుక్ చేసుకున్నారు.
అన్న అన్న
తీసుకొని టూ డేస్ అయింది. మూడో రోజు వచ్చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అన్నీ చేసుకున్నారు. కార్ తీరా చూసి ట్రాప్
జీప్.
జీపీఎస్ ద్వారా మేము పట్టుకున్నాం. ప్లేట్లను, నెంబర్ ప్లేట్లను మార్చేసి ఈ కంటైనర్లో తరలిస్తున్నారు చెన్నైకి. హైదరాబాదు గీతం హోండా షోరూమ్ కాడ నుంచి లోడ్ చేసుకున్నారన్నారు. అన్లోడు చెన్నై అంట. మేము జీపీఆర్ఎస్ ఫాలో అవుతా వచ్చి ప్రకాశం జిల్లా సింగరాయకొండ దగ్గర ట్రాప్ చేసి పట్టుకున్నామండి కంటైనర్లు.